నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ DV Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, సీఎం చేశారో లేదో రేవంత్ రెడ్డి గారికి అధిష్టానం టార్గెట్ ఫిక్స్ చేసిందంట. ఇవాళ ఢిల్లీ కూడా పోతున్నారు రేవంత్ రెడ్డి గారు. 12 ఎంపీ సీట్లు గెలవాల్సిందే అని ఒక టార్గెట్ పెట్టారంట. రేపు సోనియా గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు కానీ తెలంగాణ వచ్చి పోటీ చేస్తారు. ఒకప్పుడు ఇందిరాగాంధీ సెంటిమెంట్ మీకు గుర్తుండే ఉంటుంది, మెదక్ నుంచి ఆమె పోటీ చేశారు. ఈసారి కూడా ఆ కుటుంబం నుంచి ఒకళ్ళు ఇక్కడ పోటీ చేస్తారు అనేటువంటిది. ఎందుకంటే నార్త్ వైపు వాళ్ళకి చిన్నగా ఆశలు సన్నగిల్లుతున్నప్పుడు, సౌతే వాళ్ళకి ఎక్కువ హోప్స్ కనపడుతున్నప్పుడు తెలంగాణ కూడా మొన్ననే గెలిచారు కాబట్టి ఆ ఊపు కంటిన్యూ కావాలి, కనీసం 12 స్థానాలు మనం ఇక్కడ గెలవాలని టార్గెట్ పెట్టారట. మీ ఇన్ఛార్జిని కూడా వేశారు, మంత్రులు కూడా ఇన్ఛార్జీలు పెట్టారు మొత్తం ఎంపీ స్థానాలకి. రేవంత్ రెడ్డి గారు కూడా 2 పార్లమెంట్ స్థానాలకి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఎలా చూస్తున్నారు దీన్ని, ఈ టార్గెట్ ఫిక్స్?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఢిల్లీ పర్యటన అజెండా ఏంటి, ఏ ఉద్దేశంతో ఆయన వెళ్తున్నారు?
అవును.
ఆ తర్వాత రేపు మళ్ళీ అసెంబ్లీ ఉంది. రేపు మళ్ళీ అసెంబ్లీ హాట్గా ఉంటుంది. అసెంబ్లీలో మొన్నే నీకు మంట పుట్టింది.
అవును.
ఈ పరిస్థితుల్లో ఆయన ఈరోజు ఢిల్లీ పర్యటన, అది సోనియా గాంధీని కలవటం, ఆమెని ఆహ్వానించటం, తెలంగాణ నుంచి లోక్సభ బరిలో సోనియా గాంధీని నిలబెట్టాలన్న ఆలోచన, నెక్స్ట్ రాజ్యసభకు కూడా పంపే ప్రతిపాదన కూడా ఉంది. దేనికి ఆమె ఆమోదం చెప్తారో అనే దీంట్లో వెళ్ళారు. ఆ తర్వాత ప్రధానమంత్రి గారిని కూడా కలుస్తారు. అదే ఎలక్టెడ్ సీఎం ప్రోటోకాల్ ప్రకారం నరేంద్ర మోడీ గారిని కూడా కలుస్తారు అంటున్నారు. సోనియా గాంధీ కనుక తెలంగాణలో కంటెస్ట్ చేస్తే బహుశా నేను అనుకోవటం కేసీఆర్ మీదే కంటెస్ట్ చేయాలి. అంటే కేసీఆర్ లోక్సభ బరిలో ఎక్కడ దిగుతాడో అక్కడే సోనియా కూడా కాంగ్రెస్ అభ్యర్థినిగా దిగితే అమీ తుమీ తేలిపోతుంది అన్నమాట.
అవును. అదే మీకు ఒక చిన్న సమాచారం, ఇది రీకులే. ఇంతవరకు సోనియా గాంధీ గారు పోటీ చేయడం కన్ఫర్మ్ కాలేదు, ఇదంతా కన్ఫర్మ్ కాలేదు. ఒకవేళ సోనియా గాంధీ గారు పోటీ చేస్తే, ప్రియాంక గాంధీ గారు పోటీ చేస్తే వేరు, సోనియా గాంధీ గారు పోటీ చేస్తే టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ కూడా మద్దతు ఇస్తుందట సోనియా గాంధీ గారికి. ఎందుకంటే ఆ ఇంపాక్ట్ వేరే నియోజకవర్గాల మీద పడకుండా, చూసారు తెలంగాణ ఇచ్చాం కాబట్టి మేము ఆ మద్దతు ఇచ్చాం, అది ఆ నియోజకవర్గానికి పరిమితం, మిగతా చోట్ల మేము పోట్లాడా అని చెప్తారట.
అంటే హ్యాండ్స్ అప్ అవుతుంది, చేతులు ఎత్తేసినట్టు అవుతుంది. అంటే అది జరగకపోవచ్చు ఒకటి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో అది రెండు కూడా, ఏది ఇప్పుడు కరవమంటే కప్ప కోపం, ఎడవమంటే పాము కోపం అన్నట్టుగా ఇరకాటంలో పడుతుంది.
<laughs>
సోనియా గాంధీ కనుక తెలంగాణ నుంచి కంటెస్ట్ చేస్తే బీఆర్ఎస్ ఆమె మీద అభ్యర్థిని పోటీకి పెడుతుందా పెట్టదా?
తెలంగాణ ఇచ్చిన ఆమె మీద మరి పోటీ పెట్టడం ఏంటి అని వస్తుంది కదా.
అవును.
ఇప్పుడు ఆయనే చెప్పాడు కదా అసెంబ్లీలో కేసీఆర్, ఏమని తల్లి సోనియాయే తెలంగాణ ఇచ్చింది అని చెప్పి వీళ్ళు కుటుంబంతో సహా వెళ్ళి భోజనం కూడా అక్కడ చేశారు కదా సోనియా గాంధీలో.
అవును. అవును. వెళ్ళి కలిశారు కదా. అవును, చేశారు కదా.
ఆ గ్రాటిట్యూడ్తో మరి
అవును అవును. అసలు ఒక టైంలో కాంగ్రెస్ విలీనం చేస్తాను కూడా అన్నాడు కదా సార్, తర్వాత మాట తప్పారు, అది వేరే విషయం అనుకోండి.
అసలు యాక్చువల్గా అయితే సోనియా గాంధీ నేను అన్నట్టుగా కేసీఆర్ దిగిన చోట కనుక పోటీకి దిగితే, కరీంనగర్లో కేసీఆర్ పోటీ చేశారనుకో ఎంపీగా, అక్కడే సోనియా పోటీ చేయాలా? అంటే ఏంటంటే ఇప్పుడు తెలంగాణ వాదం మీద పేటెంట్ ఎవరికి, తెలంగాణ ఇచ్చింది ఎవరు తెచ్చింది ఎవరు అనేది కదా.
అవును.
ఇప్పుడు తెచ్చింది నేనని చెప్పాడు కేసీఆర్, పులి నోట్లో తలబెట్టాను, బయటకు వచ్చాను సేఫ్గా అని చెప్పి ఆయన మరి 2 సార్లు మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు నమ్మి, తెలంగాణ తెచ్చాడని చెప్పి.
అవును.
ఇప్పుడు తెలంగాణ ఇచ్చింది ఈమె కాబట్టి ఈమె పార్టీని గెలిపించారు, రేవంత్ని ముఖ్యమంత్రి చేశారు.
అవును.
ఇప్పుడు సోనియా గాంధీ గనక దక్షిణాదిలో తెలంగాణ నుంచి గనక పోటీ చేస్తే దాని ఇంపాక్ట్ ఒక తెలంగాణ మీదే కాదు, అటు పొరుగు రాష్ట్రాల మీద కూడా పడుతుంది. అటు కర్ణాటక, ఇటు కేరళ, ఆంధ్ర, వీటన్నిటి మీద కూడా.
పడుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు కర్ణాటకలోనేమో మొన్న గెలిచిన ఊపు ఉంది అట్టాగు, కేరళలోనేమో సహజంగా సరే లెఫ్ట్ గెలిచినా ఈసారి కాంగ్రెస్కే ఎక్కువ సీట్లు, అంటే రాహుల్ గాంధీ కూడా పోటీ చేస్తారు కదా కేరళలో, అది కూడా ఒక ప్రభావం.
అవును.
తమిళనాడులోనేమో డిఎంకే ఉంది ఆల్రెడీ వాళ్ళ పొత్తులో, అది అధికారంలో కూడా ఉంది కాబట్టి సౌత్.
వయనాడు నుంచి ఆయన కంటెస్ట్ చేశారు. ఇప్పుడు కేరళ ఎంపీ కదా రాహుల్ గాంధీ.
అవును అవును.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మరి తల్లి కూడా ఇక్కడికే వచ్చేస్తుందా? ఈ కుటుంబం మొత్తం ఇక్కడే కంటే ఇప్పుడు కర్ణాటకలో పోటీ చేయమనండి ప్రియాంకను కూడా లెవెల్ అయిపోద్ది.
<laughs> అది జరగచ్చేమో,
ఇప్పుడు రాహుల్ ఏమో కేరళ సిట్టింగ్ ఎంపీగా ఆయన మరి సభ్యత్వం రద్దు చేశారు.
<laughs> రద్దు చేసి మళ్ళీ పునరుద్ధరించారు సార్.
అది వేరే విషయం, అది అన్యాయం కదా.
అవును అవును.
ఆయన ఇల్లు కూడా ఖాళీ చేయించారు, అది మామూలు అంశమా?
ఖాళీ చేయించారు. అవును
అదే కదా ఇవాళ బీజేపీ డోల్ డ్రమ్స్లో పడటానికి, వాళ్ళ మీద సానుభూతి రావడానికి.
అవును అవును
దేశం కోసం ఆ కుటుంబం అంత చేసిందంటారు.
అవును.
నెహ్రూ అసలు ఆయన ఆస్తులే దేశానికి రాసి ఇచ్చాడంటారు. అలహాబాద్లో ఆయన ఆనంద భవన్ అవన్నీ కూడా ఆయన ఇళ్ళు ఆస్తులు.
అవును
అలాంటి మనవడిని మరి ముని మనవడిని ఇల్లు ఖాళీ చేయించారు అనే చెడ్డ పేరు తెచ్చుకుంది బీజేపీ.
అవును
అప్పటికప్పుడు సభ్యత్వం రద్దు చేయించడం ఎందుకు, అప్పటికప్పుడు ఇల్లు ఖాళీ చేయించడం ఎందుకు? ఒక రకంగా కాంగ్రెస్ నెత్తి మీద వీళ్ళు పాలు పోసారు, ఎవరు?
అవును. పాల్పోసారు బీజేపీ వాళ్ళు.
బీజేపీ వాళ్ళు. ఇప్పుడు ఆయన మరి కేరళలో కంటే చేస్తారు. ఇప్పుడు నువ్వు అన్నట్టు తెలంగాణలో సోనియా, మరి డీకే శివకుమార్ ఊరుకోడు కదా. ఇప్పుడు మా దగ్గర ప్రియాంక కూడా కావాల్సిందే అంటారు.
<laughs> అంటే
అంటే దక్షిణ భారతదేశం మొత్తం ఆ కుటుంబాన్ని నెత్తిన పెట్టుకున్నట్టు అవుతుంది. ఉత్తర భారతం వాళ్ళని నెట్టేసినా ఏది ఇందిరాగాంధీని, నెహ్రూని వీళ్ళందరినీ నెత్తిన పెట్టుకున్నటువంటి ఉత్తరప్రదేశ్ ఆ కుటుంబాన్ని నెట్టేసినా కూడా వీళ్ళు ఎత్తుకున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు రేవంత్కి ఒక టార్గెట్ పెడతారు, అదొక లిట్మస్ టెస్ట్.
కానీ ఎందుకు సార్ నార్త్లో బీజేపీని కాంగ్రెస్ ఎదుర్కోలేకపోతుంది?
నార్త్లో
బీజేపీని ఎందుకు ఎదుర్కోలేకపోతుంది కాంగ్రెస్?
అంటే అది పునాదులు చెదిరిపోయాయి. ఇప్పుడు బీజేపీ సక్సెస్ఫుల్గా కాంగ్రెస్ ఫౌండేషన్నే దెబ్బ కొట్టేసింది. అక్కడ మిగతా పార్టీలు ఎక్కువ వచ్చాయి, రీజనల్ పార్టీస్ అన్నీ కూడా. సమాజ్వాదీ పార్టీ ఒక ఓట్ బ్యాంకుని అది క్లెయిమ్ చేసుకుంది. అట్లాగే బీఎస్పీ మాయావతి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని ఆమె కైవసం చేసుకుంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళందరూ ఎవరి ఓట్ బ్యాంక్ అవన్నీ కూడా
అవును, కాంగ్రెస్ ఓట్ బ్యాంకే.
మన కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్. ఇక మధ్యలో మధ్యలో ఇంకొక వ్యక్తి వచ్చాడు, ఓవైసీ వచ్చి అది కూడా కొట్టేశాడు. ఏది ఆయన అక్కడ కూడా కంటెస్ట్ చేసి
అవును, ఇవాళ కూడా సార్ హైదరాబాద్లో కాంగ్రెస్ గెలవలేకపోయిందంటే కారణం ఓవైసీ చాలా సీట్ల ప్రభావం ఆ సిటీలో.
ఏది సిటీలో. ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఢిల్లీ పర్యటన రేవంత్ రెడ్డి ప్రధాన ఉద్దేశం నువ్వు బిగినింగ్లో అన్నది ఏది, పార్లమెంటులో ఇక్కడ ఎంత మేరకి కాంగ్రెస్ గెలిపించగలవు ఆమె అడుగుద్ది, టార్గెట్ పెడతారు.
అవును,
ఇప్పుడు ఇంకా ఎంత ఉంది టైము, ఇంకా 3 నెలలు
నిజంగా ఆ టార్గెట్ రేవంత్ ఫిక్స్ కాగలడా?
అంటే డబల్ డిజిట్లో రావాలా. ఇప్పుడు యాక్చువల్గా ఎన్ని సీట్లు వచ్చాయి మన అసెంబ్లీ,
మొన్న వచ్చింది కేవలం 3 సీట్లు కదా సార్, మల్కాజ్గిరి, నల్గొండ, భువనగిరి.
ఏది పార్లమెంటు?
లాస్ట్ పార్లమెంట్ సమావేశం అసెంబ్లీలో 64 సీట్లు వచ్చాయి.
నేను అనేది అసెంబ్లీలో 64 సీట్లు అంటే 10 సీట్లలో గెలిచినట్టు.
అంతే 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 అంతే.
అంటే 6, 7 అసెంబ్లీ సీట్లు ఒక పార్లమెంట్ సీటుకి సరిపోయినప్పుడు నీకు అక్కడ మ్యాండేట్ 10 ఎంపీ సీట్లలో కాంగ్రెస్ గెలిచినట్టు.
అవును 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 అవును.
అంటే మినిమం డబుల్ డిజిట్.
ఇప్పుడు ఈసారి 12 టార్గెట్ పెడతాడు రేవంత్ రెడ్డి గారికి. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారికి సీఎం ఇవ్వటంలో కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ కీలకం అని చెప్పేసి అంటారు వాస్తవానికి.
మనం అసెంబ్లీ ఎన్నికలు ఫలితాలు నిన్నే జరిగాయి, వాటినే తీసుకున్నట్లయితే 10 సీట్లలో కాంగ్రెస్ గెలుపు ఖాయం. ఇంకా 2 సీట్లలో ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది. ఎందుకంటే ఈ వేవ్ క్రియేట్ అవుతుంది కదా. ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ బలహీనపడిందో ఇంకా వాళ్ళు కూడా ఇటే వచ్చేస్తారు.
అవును.
ఎందుకని ఎటు గెలిచేది వీళ్ళే కాబట్టి ఇటే వేసేస్తే పోలా అనే ఒక సైకాలజీ ఫీలింగ్ ఉంటుంది. గెలిచే వాళ్ళకే ఓటేయాలనుకుంటారు. అట్లా ఒక 2-3 సీట్లు ఇంకా అదనంగానే పడతాయి.
అదే మహాలక్ష్మి పథకం కూడా లేడీస్ ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ బాగా తీసుకొస్తున్నాం.
అబ్బో ఈసారి అసలు అదే స్టాంపింగ్.
<laughs>
ఏది మహిళలు ఎవ్వరూ కూడా ఇంకా వేరే పార్టీకి చూసే అవకాశం లేదు. కానీ నీకు బెనిఫిట్ జస్ట్ తాయిలం కనపడుతోంది కదా. ఆర్టీసీ బస్సు ఎక్కే ఏ మహిళ ఇక వేరే పార్టీకి ఓటేసే ప్రసక్తే లేదు.
లేదు.
ఇప్పుడు బీజేపీ ఎన్ని సీట్లు గెలిచింది అసెంబ్లీలో? 8 ఏమో గెలిచింది. అంటే ఒక పార్లమెంట్ వరకు వాళ్ళు కొట్టగలరు.
కానీ పోయినసారి ఒక్కటే కలిసి మన 4 పార్లమెంట్ కొట్టిందిగా పోయినసారి.
అంటే ఆదిలాబాద్లో కూడా మొన్న 4 కొట్టినట్టున్నారు. ఈ 8లో 4 అక్కడే గెలిచినాడు.
4 అక్కడ, 3 నిజామాబాదు
అక్కడ బలంగా పోటీ ఇవ్వవచ్చు.
అవును.
కాకపోతే ఎటు కాంగ్రెస్కే మొగ్గింది కాబట్టి మొత్తం అంతా మొగ్గు కాంగ్రెస్కే పడుతుంది. బీఆర్ఎస్కి వచ్చిన ఓటు సీట్లన్నీ 34, 39 వచ్చినప్పుడు వాళ్ళు మరి ఒక 5 సీట్లలో,
అంటే అసెంబ్లీ సీట్ల ఆధారంగా పార్లమెంట్ని లెక్కేసుకోలేము సార్, ఎందుకంటే పోయినసారి భిన్నం.
అంటే మనం ఉజ్జాయింపుగా లెక్కేసుకుంటున్నాం. ఎందుకంటే ఉజ్జాయింపుగా 5 సీట్లలో క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఎందుకంటే ఆ మాట ఎందుకన్నానంటే ఒక్క సీటు గెలిచినటువంటి అసెంబ్లీలో బీజేపీ పోయినసారి 4 ఎంపీ స్థానాలు కొట్టగలిగింది. పోయినసారి కేవలం మన 29 స్థానాలకు పరిమితమైనటువంటి కాంగ్రెస్, సారీ 19 స్థానాలు, 19 అసెంబ్లీ స్థానాలకు పరిమితమైన కాంగ్రెస్ 3 ఎంపీ స్థానాలు కొట్టగలిగింది. బీఆర్ఎస్ మాత్రం సారు కారు 16 అన్నారు, కానీ ఎక్కడో ఆగిపోయింది.
అంటే లాస్ట్ ఎలక్షన్కి అసలు కంపేర్ చేయడానికి వీల్లేదు, అది పెద్ద గోల్మాల్ అంటారు. ఏది ఇప్పుడు అసెంబ్లీకి రానాళ్ళు 4 ఎంపీ సీట్లలో ఎలా గెలిచారు, ఇక్కడ ఏదో కిరికిరి జరిగింది, ఏటో ఏది ఇంకా మనం యాక్చువల్గా ఏంటంటే ప్రజా తీర్పు స్పష్టంగా ఉన్నప్పుడు, మొగ్గంతా ఒకవైపే ఉన్నప్పుడు, ఇవాళ కొత్తగా వచ్చినటువంటి అధికారం కాంగ్రెస్ పార్టీకి అదనపు బలం.
ఆ కిరికిరి ఇప్పుడు కూడా జరగదా అని.
ముఖ్యమంత్రి రేవంత్ ఆధ్వర్యంలో జరిగే ఎన్నిక, ఇంతకుముందు జరిగే ఎన్నికలు ప్రతిపక్ష నాయకుడు ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికలు, కేసీఆర్ ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికలు, కేంద్రం పర్యవేక్షణలో జరిగిన ఎన్నికలు. ఇప్పుడు రేవంత్ పర్యవేక్షణలో జరిగే ఎన్నికల్లో మరి వేవ్ వన్ సైడే అవుతుంది.
వే వన్ సైడ్ అవుద్దంటారు. Thank you sir.